నువ్వు వచ్చేటప్పుడు ఇలా రావచ్చు కదా Prasad.
గోడదేరు ఇటు నుంచి ఇలాగ నాకు తెలుసమ్మా.
వచ్చేటప్పుడు ముందుకు వచ్చేసింది అది.
ఆయన
కొంచెం ఎదరకా సరే ఏంటంటారా ఎదరకా
రోడ్డు తెరిచాక బాగుంది.
కొంచెం వెళ్ళండి ఈ సైడ్గా.
ఆ దారి దాటి వచ్చేసామా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వెళ్తున్నాం వెళ్తున్నాం. DAGGULURU DAGGULURU తగ్గాలంటండి అక్కడికి వెళ్ళి అందరూనా?
రాజేశాం దాటేసాం కదా, దాటేసాం. ఎదరకొచ్చామమ్మా. అక్కడి నుంచే ఈ నూక నుంచి ఎదర.
అక్కడ ఉంది దిశు. గాలి గాలి ఏం చేస్తున్నా? లైన్లో పెట్టుకో.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం చేస్తారా? గ్రాండ్గా చేస్తున్నట్టున్నారు ఐటమ్స్, మంచి గ్రాండ్గానే చేస్తున్నట్టున్నారు.
అలా చేస్తున్నాం.
సార్ నేను తీసుకుని వెళ్ళి వచ్చేసి ఒకసారి ఒకసారి నేను వెళ్ళిపోతాను సార్. తాతయ్య గారు నడిచాడు. తుక్కుజనా
ఏంటన్నా
పరమా బరంపురం ఆయన చెప్తున్నాడు కదా.
వీడియో బాగా అప్లోడ్ చేసాను, మాది సంబరం ఉంది. మా ఊరిని హైలైట్ చేయండి నా పాప.
వచ్చి వచ్చి ఆల్రెడీ హైలైట్లోనే ఉంది.
ఏంటి అటు ఆ జనాలు ఇస్తారు ఆయన.
ఏమో బామ్మర్దండి రమేష్ నాయుడు, అది ఆయన బామ్మర్ది, వాళ్ళ అన్నయ్య. అందరు RELATIVES అండి. మరి ఇక్కడ ఎవరో ఒకరు ఏదో వరుస ఉంటారు కదా మన వాళ్ళు. పాలకొల్లు నుంచి వస్తుంది మీ ఆయన, ఎక్కడి నుంచి వస్తున్నాడు?
సముద్రాన్ని నుంచి నది నుంచి వస్తుంది. స్నానం చేస్తలేదా నీళ్ళు వేసుకొని?
అబ్బా పెద్దలా పెద్ద పాయింటే.
ఇంకొర ముద్దులు
మా చెల్లి ఏమనుకున్నారు?
పాయింట్ కదా.
ఇంకో అద్దాలు
అప్పుడే MBBS FRCS London చదివింది మా చెల్లి.
అద్దాలు ఉంచు. అద్దాలు పావులు కట్టుకో.
ఫ్రెండ్స్ దాదాపుగా ఈ వారంలోనే ఇంచుమించు 3 ప్యాచ్లు పడింది ఫ్రెండ్స్. ఇది టైర్ చూడడానికి బటన్ బాగానే ఉంది, మళ్ళీ ఎంఆర్ఎఫ్ టైర్ ఇది. అస్తమాన ప్యాచ్లు పడిపోతుంది, ఏం అర్థం కావట్లేదు. ఇక టైర్ మార్చేయాలి నాకు తెలిసి. అప్పుడు 3 ప్యాచ్లు అండి, ఇప్పుడు ప్యాచ్ చేసినా వదిలేస్తుంది. ఇంకా గాలి చూడండి ఎలా వచ్చేస్తుంది.
ఇదిగోండి బెజ్జం పెద్ద అయిపోయిందంట చూడండి. ఇది ఇందులోంచి కూడా గాలి వచ్చేస్తుంది. ఇప్పుడు పెట్టిన దానికి మళ్ళీ ఇంకోటి పెట్టాలంటాడు అన్న. చాలా బాగుందండి పని.
ఇదిగోండి ఇక్కడ లంకల కోడేరు సెంటర్లో ఇస్తున్నాను పంక్చర్. ఈ సెంటర్లో ఉందండి పంక్చర్ షాప్. బాబా ఇప్పుడు కంగారు ఇచ్చేద్దలుగా అక్క అయ్యి బాబా ఇవి ఎక్కడ దొరికారు బాబా అంటది ఇప్పుడు. చూడండి ఇంక ఇప్పుడు టైం వచ్చి 6 అయింది. మొత్తం క్లైమేట్ అంతా కూల్ కూల్ అయిపోయింది వెదర్ అంతాను. మీ పొద్దున ఎప్పుడు వెళ్ళామండి 10ంటికా, ఇప్పుడు వస్తున్నామండి. అదండి మరి ఒకళ్ళు చూడండి ఎలా వాడిపోయినాయో. అదే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి చాలా వింతగా ఉంది. ఈ పక్కనే పొడవున వర్షం వచ్చేస్తుందండి. ఇక్కడ షెడ్డు లేదు ఏం లేదు పైనుంచి. ఇక్కడ చూడండి వర్షమే లేదు. ఇక్కడ చూడండి మేము అలా చిరిగి పడతలేదు ఇక్కడ. అంటే గాలికి అలా వెళ్ళిపోతుంది అనుకోండి. ఇప్పుడే తెలిసింది మాకు. మా బావ.